ఓం అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్థపకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంశామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రిపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారణాసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీగుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. విశ్వానరుడు తన కొడుకైనటువంటి గృహపతిని వారణాసికి వెళతాను నాన్నగారు, నా 12 ఏళ్లకు వజ్రాయుధం వల్ల ఏదైతే గండం వస్తుందన్నారో ఆ గండం నుంచి విశ్వేశ్వరుడే కాపాడుతాడు అంటే ఆశీర్వదించి పంపిస్తున్నాడు. ఆ కాశీపురాధీశ్వరుడు విశ్వరక్షామణి అయినటువంటి చంద్రశేఖరుడికి నిన్ను రక్షించడం ఎంత పని నాన్న అన్నాడు విశ్వానరుడు. మార్కండేయుడు అనేటటువంటి మహర్షిని యమగండం నుంచి రక్షించి చిరంజీవిని చేశాడు కదా విశ్వేశ్వరుడు. శిలాదుడు అని ఒక మహర్షి ఉన్నాడు. ఆ శిలాద మహర్షికి ఒక కొడుకు పుట్టాడండి. శిలాదుడి కొడుకు కాబట్టి అతనిని శైలాదుడు అని పిలిచేవారు. అతనికి కూడా 8 ఏళ్ల వయస్సులో మృత్యువు ఉంది అని జ్యోతిష్కులు చెప్తే ఆ పిల్లవాడు వెంటనే కాశీకి వెళ్ళి శివుణ్ణి పూజిస్తే శివుడి అక్కడికి వచ్చి యముణ్ణి తన్ని వాడికి ఆయుష్నిచ్చి, ఈ రోజు నుంచి నీకు నేను నంది అని పేరు పెడుతున్నాను, నువ్వు ఇక నుంచి నువ్వు నాకు వాహనానివి అని ఆ శిలాద పుత్రుణ్ణి నందీశ్వరుడిగా మార్చి చిరంజీవిని చేశాడు. కైలాసానికి తీసుకెళ్ళిపోయాడు. ఆనాడు ఆ శిలాద పుత్రుణ్ణి నందిగా మార్చుకోలేదా ఆయన? ఎంతోమంది అపమృత్యు భయంతో ఉన్నవారు శివానుగ్రహంతో బయటపడ్డారు.
ఇదంతా కూడా పూర్వకాలంలో ఎప్పుడో జరిగినటువంటి కథలండి మీరు చెప్తున్నారు అని మనం అనుకోవచ్చు. స్వయంగా నాకు నా జీవితంలో యథార్థంగా జరిగినటువంటి సంఘటనలు ఒక రెండు సంఘటనలు క్లుప్తంగా చెప్తాను. అది 1998వ సంవత్సరం. ఆ సంవత్సరం జూలై నెలలో 10వ తేదీ నాడు నాకు రెండో కొడుకు పుట్టాడు. అదే సంవత్సరం నవంబర్ నెలలో నేను మా పిన్ని గారిని తీసుకుని శబరిమల వెళ్ళాలి, దీక్ష చేసి ఉన్నాం 41 రోజులు. ఆ రాత్రికి ఇరుముడి కట్టుకుని ప్రయాణం ప్రారంభించాలి అనుకుంటున్నంతలో మా ఆ చిన్నబ్బాయికి తీవ్రమైనటువంటి అస్వస్థతకి గురైపోయాడు. హాస్పిటల్లో జాయిన్ చేశాం. ఏమవుతాడో తెలియనటువంటి పరిస్థితి, బుర్ర వేలాడేశాడు. మా గురువు గారైనటువంటి బ్రహ్మశ్రీ డాక్టర్ వైద్యనాథన్ గురుస్వామి గారు ఆయన ఇరుముడి కూడా కట్టేశారు. ఏం చెయ్యాలో పాలుపోనటువంటి పరిస్థితిలో గురువుగారిని ఏం చేయాలండి గురువుగారు అని అడిగితే గురువుగారు అన్నారు, వైద్యనాథన్ గారు, మీరు ఏమీ భయపడక్కర్లేదు, పిల్లాడికి ఏమీ అవ్వదు, మీ యాత్ర పరిపూర్ణం అయ్యేదాకా నేను మీకు ఒక మంత్రం చెప్తున్నాను, ఆ మంత్రం మనస్సులో జపించుకుంటూనే ఉండండి నిరంతరాయంగా అని మృత్యుంజయ మంత్రం మనస్సులో జపించుకోమని ఆయన అక్కడ ఆ మృత్యుంజయ జపం చెప్పించారు. గురువుగారి ఆజ్ఞ తూచ తప్పకుండా పాటిస్తూ ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్ష్యమామృతాత్ అని మనస్సులో నిరంతరాయంగా జపిస్తూ యాత్ర ముగించుకుని ఇంటికి వచ్చేసరికి ఆ రోజుల్లో సెల్ ఫోన్లు కూడా లేవు. పిల్లవాడు చక్కగా ఆడుకుంటున్నాడు. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర. ఇంకో ఘటన 2003వ సంవత్సరం ఆగస్టు నెల 3వ తేదీన మా అమ్మగారు గోదావరి నది పుష్కరాలకి వెళితే ఆవిడికి కాస్త నీరసం చేసింది. గుండె కొట్టుకోవడం తగ్గిపోయింది. 40 కన్నా కూడా తక్కువ హార్ట్ రేటు పడిపోయిందండి. విశాఖపట్నం కేర్ హాస్పిటల్లో డాక్టర్ దామోదర్ రావు గారని ఆయన ఆధ్వర్యంలో వైద్యం జరుగుతోంది. ఒకానొక సందర్భంలో వెంటిలేటర్ మీద కూడా పెట్టేశారు. ఆ సమయానికి మా గురువు గారు వారణాసిలో ఉన్నారు, డాక్టర్ వైద్యనాథన్ గారు. మళ్ళీ ఆయనకు ఫోన్ చేసి ఇలా ఉన్నదండి పరిస్థితి అని అంటే అదే మృత్యుంజయ మంత్రం జపించమన్నారు. ఆయన అక్కడ ఏదో చేశారు అమ్మగారి గురించి, ఇక్కడ మేము మళ్ళీ ఆ మృత్యుంజయ మంత్రం జపించాం. ఆ పరిస్థితి నుంచి అమ్మ బయటపడి సుమారు 19 సంవత్సరాలు ఆ తర్వాత బ్రతికింది. కాబట్టి ఈ రోజుల్లో కూడా ఎంతోమంది శివానుగ్రహంతో బయటపడుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు, ఆయుష్ని పెంచుకునే వాళ్ళు ఉన్నారు. అది గురువుగారి వాక్యం అంటే, అది దైవలీల అంటే. అందుకు మా బృందం ఎప్పుడు పూజ చేసినా సరే, మాకు మణికంఠ భక్త మిత్రమండలి అని ఉంది. మేము ఎప్పుడు పూజ చేసినా సరే, ఏ భజనా కార్యక్రమం ప్రారంభించుకున్నా సరే, ఓం గురురాజాయ విద్మహే దివ్యజ్ఞానాయ ధీమహి తన్నో శ్రీ వైద్యనాథ గురు ప్రచోదయాత్ అని గురువుగారిని స్మరించుకునే ప్రారంభిస్తాం. సరే, అందువల్ల ఆ చంద్రశేఖరుని ఆశ్రయించినటువంటి వాటికి గండం ఉండదు. ఆ బాల వైశ్వానరుడు, ఎందుకంటే ఇక్కడ విశ్వానరుడు కొడుకు కాబట్టి గృహపతిని వైశ్వానరుడు అని అంటాం. ఆ బాల వైశ్వానరుడు కాశీకి చేరుకున్నాడు. మణికర్ణికలో స్నానం చేశాడు. గంగానదిలో మణికర్ణికా ఘట్టం దగ్గర విశ్వేశ్వరుని చూశాడు. చూసి ఆనందపరవశుడైపోయేటండి ఆ బాల వైశ్వానరుడు. మళ్ళీ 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 పునః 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 చూశాడు ఆ విశ్వేశ్వరుణ్ణి, నమస్కరించాడు. విశ్వేషాం విశ్వబీజానాం కర్మాఖ్యానాం లయో యతః అస్మిన్ నిర్వాణప్రదే లింగే విశ్వలింగమిదంతతః అనుకున్నాడు. ఈ లింగం దేహధారుల పండిన కర్మ బీజఫలం, విశ్వంలో ఉన్నటువంటి సర్వ ప్రాణుల కర్మ బీజములు ముక్తిప్రదమైనటువంటి ఈ లింగంలో లయమవుతావు కాబట్టి ఇది విశ్వలింగమైంది అని అనుకున్నాడు. నారద మహర్షి నిజంగా ఎంత మంచివాడు అని నారద మహర్షిని ఒకసారి తలుచుకున్నాడు. ఎందుకు మంచివాడు అంటే ఆయన వల్ల కదా నేను ఇక్కడికి వచ్చి కృతార్థుడనయ్యాను అనేటటువంటి ఆనందామృతపానంతో కడుపు నింపుకున్నాడండి. మార్కండేయుడు కూడా ఇలాగే విశ్వేశ్వరుణ్ణి ఇక్కడ ప్రారంభించుకున్నట్ట. అలా ప్రారంభించుకున్న తర్వాత అక్కడికి దగ్గరలోనే, కాశీకి చాలా దగ్గరలో గంగానదీ తీరంలో మార్కండేయ మహర్షి ఒక లింగాన్ని తానే ప్రతిష్ఠించుకున్నట్ట. ఎందుకంటే ఆ విశ్వేశ్వరుడి దగ్గర ఎక్కువసేపు కూర్చొని ఇవ్వరు కదా, అందుకని ఆ విశ్వేశ్వర ఆలయానికి కొద్ది దూరంలో, ఇప్పుడు అది కాశీకి 6 మీటర్ల దూరంలో ఉంటుంది. ఆ ఆలయాన్ని ఇప్పటికీ కూడా మార్కండేయుడి పేరు మీద మార్కండేయేశ్వరుడు అని పిలుస్తూ ఉంటారు. అక్కడికి వెళ్ళాడు ఈ వైశ్వానరుడు. అది ఒకప్పుడు మార్కండేయుడు ప్రతిష్ఠించినటువంటి శివలింగం. అది చాలా గొప్ప లింగం అండి. అది మార్కండేయుడు ప్రతిష్ఠించినటువంటి ఆ ప్రాచీన కాలపు స్తంభాలు అవి ఇంకా అక్కడ ఉన్నాయట. ఒక్కసారి ఆ కళా సౌందర్యం చూస్తే చాలండి, కడుపు నిండిపోతుంది మనకి నిజంగా. అది గంగానదీ తీరంలోనే ఉంటుంది. ఇప్పుడు వైశ్వానరుడు అక్కడికి ఆ మార్కండేయుడు ప్రతిష్ఠించినటువంటి ఆ ఆలయం దగ్గరకు వెళ్ళి ఆ మార్కండేయుణ్ణి అనుగ్రహించినటువంటి ఆ శివుణ్ణి పట్టుకుందామని అక్కడికి వెళ్ళి ఆ లింగాన్ని గట్టిగా పట్టుకున్నాడు. ఆ లింగం దగ్గరే ఒక పార్థివలింగం కూడా తయారు చేసి పెట్టుకున్నాడు. పార్థివము అంటే పృథివ్యా ఇదం పార్థివం. పృథివీ అంటే భూమి. భూమి మీద ఉన్నటువంటి మట్టితో, మట్టి ముద్దతో తయారు చేయబడినటువంటి ఆ లింగమును పార్థివలింగం అంటారు. అలా అంటే మట్టి లింగం అన్నమాట. ఆ మట్టి లింగాన్ని మార్కండేయేశ్వర లింగం మీద పెట్టుకుని భక్తితో పూజించాడు. శివశివ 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 అనుకుంటున్నాడు. రోజు గంగలో స్నానం చేసి ఆచమనం చేసి అక్కడ ఉన్నటువంటి భక్తులు పెట్టినటువంటి ఇంత ప్రసాదం తింటూ శివుణ్ణి పూజిస్తూ ఉన్నాడు. అలా పూజిస్తూ ఉంటే జరిగినటువంటి సంఘటనా పరంపర మనం రేపటి కథాభాగంలో శ్రద్ధగా వినేటటువంటి ప్రయత్నం చేద్దాం భక్త మహాశైలారా. అంతవరకు స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహీషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. శ్రీకాశీ విశ్వనాథ భగవాన్ కీ జై. స్వస్తి.